ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న అదృశ్య విస్ఫోటపు మహాశక్తి ఎవరు నేర్పించారు విశ్వవిద్యాలయాలలో దీని గూర్చి? లేదే, లేదే. శత్రువు గూర్చి చెప్పని ఈ పాఠాలెందుకు? బ్రతుకును గురించి మెలకువల గురించి చెప్పని ఈ పాఠాలెందుకు? జానడు పొట్టను నింపుకోవటానికి వేలాది రూపాయలను జీతాలిచ్చి పోషించుచున్నదే ఈ నెట్వర్క్. ఎందుకో తెలుసా? ఒక క్షణమైనా దేవుని కొరకు నువ్వు ఆలోచించకూడదని, దుర్వినియోగ పాలు చెయ్యాలని, కాటు వెయ్యాలని, పనికి రాకుండా పోవాలని, భూమి మీదే నీవు దేవునికి పనికి రాని వాడిగా బ్రతకాలని, చావాలని, చంపాలని దాని నెట్వర్క్ పనిచేస్తుంది ఇక్కడ.
Universal villain, universal villain.
ఎందుకు ఇలా జరుగుతుందని ఏ ఒక్కరైనా ఆలోచించగలుగుతున్నారా? లేదే. ఈ యుద్ధం నువ్వు చెయ్యాలి. శత్రువు నుంచి నిన్ను నీవు కాపాడుకోవాలి. నీ ప్రతాపాన్ని చూపించాలి. నీ మనసుకు పట్టిన దానిని, అదృశ్య శక్తిని నువ్వు తెలుసుకోవాలి. రెండంచులు వాడి అయిన ఎటువంటి ఖడ్గము కంటే తళతళ జురిపించగలిగిన అరవై ఆరు పుస్తకాలతో కలిగిన వీర ఖడ్గాన్ని, వాక్యాన్ని నువ్వు ధరించుకోవాలి. లేకపోతే అది ఎటు నుండి వస్తుందో, ఎటు కొడుతుందో, నీ వీక్ పాయింట్ మీద అది కాన్సన్ట్రేట్ చేసింది, నిఘా వేసింది.
సాతాను తంత్రములు ఎరిగియు మెలకువగానే ఉండుడి, శరీర కోరికలు జయించియు పరలోకానికి చేరండి. జయించిన వారి మాదిరిలో సాతానుని మీరు జయించుడి.
శత్రువు నుంచి నిన్ను నీవు కాపాడుకోవాలి, నీ ప్రతాపాన్ని చూపించాలి. మీకు విద్య కావాలంటే నేర్పిస్తాను, నేను అంటున్నానుగా, నేర్పిస్తాను, నేర్చుకోండి. మనకు కనబడని శత్రువు చాలా పెద్దవాడు. అలాంటి పెద్ద విలన్ నీకు దొరికాడంటే వాడితో నీకు పోరాటం అంటే కమాన్, పోరాడండి, సాతాను కోల్చండి, సాతాను ఎదిరించండి. అందుకే దేవుడు మనకు అప్పగించాడు ఈ దుష్ట సైన్యాలన్నిటినీ. ఒక సమర శంఖాన్ని వాయుమండల సంబంధి అధిపతి పైన ఊదించాడైనా వాడు పారిపోతాడు. వాడిని మీ పాదముల క్రింద చితుకు త్రొక్కించేస్తాను, అది నెరవేర్చాలి మీరు అన్నాడు. అందుకే తొక్కుకుంటూ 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 ఈరోజు మేము బయటకు వస్తున్నామండి. ఈరోజు సాతాను కోల్చండి, సాతాను ఎదిరించండి. మీరు.